యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. యెహోవా వాక్కు. యెహోవా వాక్కు అంటే జరగబోయే సంగతులన్నింటినీ కూడా దేవుడు ముందుగానే చెప్తున్నాడు. అందుకనే బైబిల్ని ప్రవచన వాక్యం అంటారు. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా చూడండి, 2 పేతురు 1వ అధ్యాయం 21వ వచనం. 2 పేతురు 1:21 దయచేసి త్వరగా చదవండి.
ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
ఏలయనగా కలగలేదు కానీ ప్రవచనం అంటే దేవుడు చెప్పిన జరిగినవి కానీ జరుగుతున్నవి కానీ జరగబోయే శాశ్వత కాలంలో జరిగే అన్నీ కూడా దేవుడే చెప్తాడు. ఎందుకంటే సమస్తాన్ని ఎరిగిన వారెవరు? దేవుడు. ఎందుకంటే ఆదామును సృష్టించినప్పుడు ఆదాము తన వృత్తాంతాన్ని రాయలేదు. ఏనాకు కానీ హానోకు కానీ మిగిలిన వారు ఎవరు కూడా రాయలేదు. తర్వాత అబ్రహాం సైతం కూడా రాయలేదు. ఎవరు రాశారు? మోషే రాశారు కదా. ఆది కాండము, నిర్గమకాండము. మోషేకి ఎవరు బయలుపరిచారు? అందుకనే మోషే రాసిన అన్నిటిని ఏమంటారు? ప్రవచన వాక్యం. దేవుడు చెప్పినవి రాసినవి ప్రవచన వాక్యం. అయితే కొన్ని ఏం చేస్తారంటే మనుషులు కూడా రాసేస్తారనమాట. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వాళ్ళు ఈ మతం ఆ మతాల వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మనకేంటంటే ఏదంటే దేవుడే తెలియజేసినవన్నీ మనం సత్యగ్రంథాన్ని మనం కలిగి ఉన్నాం. ఆ ప్రవచనాలను మనం నేర్చుకుంటూ జరిగిన వాటిని, జరుగుతున్న వాటిని, జరగబోయే వాటన్నిటిని మనం జాగ్రత్తగా విశ్వసించి ఇంకా జరగవలసిన వాటి కొరకు మనం ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి భక్తిగా భయం కలిగి జీవించాలి. అలాగా ఇక్కడ యిర్మీయా దినాల్లో యిర్మీయా కూడా యెహోవా ప్రవక్త కనుక తనకి బయలుపరిచినవన్నీ కూడా ఎవరికి తానేం చేశాడు? యిర్మీయా గ్రంథం ద్వారా రాశాడు. కాబట్టి అందుకనే ఈ బైబిల్లో ఉన్న వారందరూ కూడా దేవుడు చెప్పినవి రాశారన్నమాట. కొత్త నిబంధనలో ఆత్మ ప్రత్యక్ష ద్వారా రాశారు. కొంతమంది శిష్యులు మత్తయి కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ వారు చూసిన వృత్తాంతాలే రాశారు. ఎంతమంది రాశారంటే సువార్తలు నలుగురు రాశారు. నలుగురు రాసిన అన్ని టాలీ అవుతున్నాయా లేదా? వేరువేరుగా రాసినప్పటికీ కూడా అది ఆత్మ ప్రత్యక్షత అన్నమాట. వారు చూశారు ప్రత్యక్షంగా. అందుకనే మొదటి యోహాను 1:1 ఏముంది? వేటిని మేము
కనులారా చూచి
కనులారా చూసుతుము, మా హస్తములు దేని తాకి చూచెను, ఆ జీవవాక్యమును కనుగొంటము,
నిదానించి కనుగొందుము. మా చేతులు తాకి చూచును, అవి మీకు తెలియజేయుచును.
తాకి చూచును, అవి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ బైబిల్ ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైతే చూశారో సాక్ష్యం ఉందన్నమాట. సాక్షులు రాసింది ఇది, అంతేగాని గుడ్డిగా రాసింది కాదనమాట. అందుకనే మనం బుక్కులు కూడా చాలామంది బుక్కులు చదవండి, ఆ బుక్కులు ఈ బుక్కులు అంటారు. దాంట్లో మానవ పద్ధతులు రాకుండా చూసుకోవాలి. బుక్కులు అవసరం లేదు, టైం ఉన్నప్పుడల్లా బైబిల్ చదువుకుంటే చాలు. దీంట్లో ఉన్న సంగతులు నేర్చుకోవటం లేదు. బైబిల్ని వదిలేసి ఏవేవో బుక్కులు చదువుకుంటారు. జ్ఞానం కాదు మనకు కావాల్సింది బైబిల్ని అర్థం చేసుకుని బైబిల్లోని సంగతులు సొంతంగా మనమే అర్థం చేసుకోవాలి. తర్వాత సంఘంలో కూడా దాన్ని సరిగ్గా నేర్పించవలసిన వారుగా ఉండాలి. సంఘంలో బోధించే బోధకులు. సో అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరికి మనం అన్నీ ధ్యానించుకునేది సంఘంలో బైబిల్ని ధ్యానించుకుంటాం కనుక ఆ బుక్కు ఈ బుక్కు కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి. అదే కాబట్టి చూద్దాం. ఇది యెహోవా వాక్యం అని వచ్చింది. ఆకారమును శత్రువులు యూదారాజుల ఎముకలను, అధిపతుల ఎముకలను, యాజకుల ఎముకలను, ప్రవక్తల ఎముకలను, యెరూషలేము నివాసుల ఎముకలను సమాధిలో నుండి వెలుపలికి తీస్తారు. అనేక మంది చనిపోయారు. ఎవరు చనిపోయారండి? భక్తిహీనులు చనిపోయారు. ఎవరు వారు? యూదారాజులు, అధిపతులు, యాజకులు కూడా ఉన్నారు కదా.
అధిపతులు,
భక్తిగా నడిపించవలసిన వారు, ధర్మశాస్త్రాన్ని బోధించవలసిన వారు, ధర్మశాస్త్రాన్ని పాటించవలసిన వారు, వారు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డారు. తర్వాత యెరూషలేము నివాసులు కూడా అందరూ అలాగే అయ్యారు.
ప్రవక్తలు.
సో కాబట్టి ఇటువంటి దుస్థితి ఉండకూడదు. నేటి సంఘం కూడా జాగ్రత్తగా ఉండాలి. చాలా నానా విధములైన బోధకులు అనే వాళ్ళు వచ్చేస్తున్నారు. ఆహ్లాదకరంగా ఉంటుంది, మనిషిని రంజింపజేసే రీతిగా, లేకపోతే కామెడీ పరిచర్యలు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. లేకపోతే శాటనిక్ పరిచర్యలు కూడా వచ్చేస్తున్నాయి. సో చాలామంది వాటి కొట్టుకుపోతున్నారు అనమాట. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. ఇది నిత్య జీవంతో కూడిన భక్తి మనది. చూడండి, తీతు గ్రంథం మొదటి అధ్యాయము, తీతు గ్రంథం కాదు, తీతు పత్రిక, తీతు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదవండి, కలిసి ఉంటాయి.
దేవుడు ఏర్పరచుకుని వారి విశ్వాసం నిమిత్తము,
దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసం. దేవుడు ఎవరినైతే ఏర్పరచుకున్నారో వారి విశ్వాసము ఎటువంటిదంటే
నిత్య జీవమును గూర్చి నిరీక్షణతో కూడి
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన సత్య విషయమైన
భక్తికి ఆధారమైన సత్య
భక్తికి ఆధారం
భక్తి, సత్య విషయమైన అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి.
విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తము
అర్థమవుతుందండి? వీటిని సరిగ్గా అర్థం చేసుకోవటం మనకు కష్టమవుతుంది. సరే, మన విశ్వాసం ఎటువంటిదంటే
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానం.
నిత్య జీవమును గురించి అనుభవ జ్ఞానం. కాబట్టి ఈ సీక్వెన్స్ మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. కనుక అంతేగాని ఇటు అటు ఏదో తాత్కాలికంగా నవ్వుకోవటానికో లేకపోతే ఏవేవో నేర్చుకోవటానికో గుడ్డుగా, ఎంత గుడ్డుగా వెళ్ళిపోతున్నారంటే అంత గుడ్డుగా వెళ్ళిపోతున్నారు. తద్వారా వారికి వచ్చేది ఏమి లేదు, కానీ తాత్కాలికంగా ఆ విధంగా వారు మోసపోతున్నారు. అలాగా వారు కూడా ఏం చేస్తున్నారంటే అటువంటి పరిచర్య చేసేవారు వారి దగ్గర ఆ బలహీనల నుండి చాలా లాభాన్ని పొందుతున్నారు. ధనం కానీ ఇతర విషయాలు కానీ ఘనత గౌరవాలు కానీ పొందేవారుగా ఉంటున్నారు. బాగా జాగ్రత్తగా ఉండాలి. మన గురి ఎప్పుడు కూడా ఏంటంటే మన విశ్వాసం దేని కొరకు?
నిత్య జీవం.
నిత్య జీవము నిరీక్షణ
నిత్యజీవమును భక్తికి
సత్య విషయమైన అనుభవ జ్ఞానం.
అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. సో మన భక్తి దాని కొరకు, నిత్య జీవమును గురించి నిరీక్షణతో కలిగిన భక్తి,
భక్తికి ఆధారంగా నిత్య జీవం.
నిత్య జీవం. సో మన భక్తికి ఏది ఆధారం? నిత్య జీవం.
జీవం.
సో అలాగా మనం జాగ్రత్తగా ఉండేవారు ఉండాలి. ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ వీళ్ళందరూ కూడా మనం చదివినప్పుడు వీరెవరండి? వీళ్ళు ఏం చేస్తారంట? ఆ కాలమున శత్రువులు ఏం చేస్తారంట? వెలుపలికి తీస్తారు. వీటిని వెలుపలికి తీస్తారు.
ఎముకలు.
ఆల్రెడీ భక్తిహీనులుగా చనిపోయారు భక్తి ఇశ్రాయేలీలు. తర్వాత వారు ఇస్రాయేల్ అంటే అందరూ కలిసి ఉంటారు. ప్రజలు, సామాన్యమైన ప్రజలు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు,
భక్తులున్నారు, రాజులున్నారు,
యాజకులు ఉన్నారు, అధిపతులు ఉన్నారు, యూదా రాజులు కూడా ఉన్నారు కదండి.
అధిపతులున్నారు.
సో వీరందరి ఎముకలు వారు ఏం చేస్తున్నారంటే సమాధుల్లో నుండి వెలుపలికి తీస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి. తీసి ఏం చేస్తున్నారు చూడండి ఇక్కడ.
వారు
వారు ప్రేమించుచు పూజించుచు అనుసరించుచు చేయుచు వచ్చిన
విచారణ నమస్కరించుచు వచ్చిన ఆ సూర్య చంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరచెదరు.
వీరు ఏం చేశారు చెప్పండి? వీరి భక్తి అయినది ఏంటి? ఎంత భయంకరమైన పరిస్థితి. వీరి భక్తి అయినది ఏంటి? వారిని ప్రేమించుచు పూజించుచు అనుసరించుచు విచారణ చేయొచ్చు నమస్కరించుచు వచ్చిన ఈ మాటలు గుర్తుంటే చెప్పండి చూద్దాం.
సూర్యచంద్ర నక్షత్రములను నమస్కరించుచు వచ్చిన సూర్యచంద్ర
వారు ప్రేమించుచు,
ప్రేమించుచు పూజించుచు
పూజించుచు అనుసరించి
అనుసరించుచు,
అనుసరించుచు విచారించుచు నమస్కరి.
విచారణ చేయుచు నమస్కరించుచు వచ్చిన.
నమస్కారం
ఇన్ని మనం చేస్తున్నామా కదా? మన నిజమైన భక్తిలో ఇవన్నీ కూడా చేయాలి. ఎవరికి చేయాలి?
కదా. యేసుక్రీస్తు ప్రభు ద్వారా అద్వితీయ సత్యదేవుడైన మన పరలోకపు తండ్రిని మనం సేవించాలి. లేకపోతే నేరుగా చూసినట్లయితే యేసు ప్రభును మనం సేవించాలి. ఓకేనా? సృష్టి మిగిలిందంతా ఏంటి? సృష్టి. దేవుడు, మన దేవుడు ఎవరు? మన పరలోకపు తండ్రి ఎవరు? సృష్టికర్త, మన ఆత్మల రక్షణకర్త. తన కుమారుడైన యేసును పంపించి మన ఆత్మలు కూడా రక్షించాడు. ఇప్పుడు మనం ఎవరిని స్తుతించాలి? ఎవరిని నమస్కరించాలి? ఎవరిని అనుసరించాలి? ఎవరిని సేవించాలి? ఆయన్ని. అది కాకుండా ఏదైనా ఇతర విధానాల్లో చేస్తే సృష్టిని సేవించినట్టుగా ఉంది. సో వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారంటే వాళ్ళు
సూర్యచంద్ర
సూర్య చంద్ర నక్షత్రంలో. వీళ్ళని ఎవరిని పూజించారు వీళ్ళు?
సూర్యచంద్ర.
ఆకాశంలో ఉండే దేన్నైనా భూమి మీద కానీ భూమి కింద ఉన్న ఏ గుర్తుని కూడా మనం ఏం చేయకూడదు, చేసుకోకూడదు. సో వీళ్ళు ఎవరికి పూజ చేస్తున్నారండి? లోకం అంతా ఎవరికి పూజ చేస్తుంది? అన్ని జనులు ఎవరికి పూజ చేస్తున్నారు? పొద్దున్న లేస్తే సూర్యుడు కూడా దేవుడు. సూర్యుడు కూడా ఎవరికో సంతానం అని చెప్తున్నారు అన్నమాట. ఎవరికో కర్ణుడికో ఎవరికో పుట్టినవాడు అంట కదా. ఎవరికి పుట్టాడు? ఎవరి కొరకు పుట్టించాడు? మన కొరకు దేవుడు. ఎప్పుడైతే చీకటి వచ్చిందో వెలుగు కలుగును కాకంటే ఏమొచ్చింది? వెలుగు వచ్చింది కదా. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ వెలుగు ఆత్మీయంగా చూసినట్లయితే యేసు ప్రభు, చీకటి సాతానికి గుర్తుగా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకేమొచ్చింది? వెలుగు వచ్చింది. ఏ వెలుగు వచ్చింది? ఆత్మీయమైన వెలుగు వచ్చింది. మనం కూడా ఎవరు? పాపులము, చీకటి సంబంధులము. అయితే మనలో ఉన్న పాపపు చీకటిని పారద్రోలాలంటే ఏం కావాలి?
వెలుగు.
వెలుగు. ఆ వెలుగు ఎవరి ద్వారా వచ్చింది? ఆ వెలుగు అంటే ఏంటి? ప్రకృతి సంబంధమైన వెలుగు కనబడుతుంది. ఆత్మ సంబంధమైన వెలుగు
యేసు ప్రభు
కనపడదు. కనపడదు కానీ అర్థమవుతుంది. ఏంటది?
సమస్త విధములైన మంచితనం, దైవనీతి,
సమస్త విధములైన మంచితనము, దైవనీతి, సత్యమను వాటి యందు కనపడుతుంది.
సత్యం.
ఎక్కడుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. 5:9 కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎన్నిసార్లు చెప్పినా గుర్తుండాలి. ఏమని చెప్పండి? మన ఆశ్చర్యకరమైన వెలుగంటే ఏంటది?
మంచితనము, నీతి,
నీతి సత్యమను వానిలో కనుగొను.
నీతి అంటే అర్థం ఏంటి? దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులయ్యాం. లేకపోతే ప్రభువైన యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల యందు విశ్వాసం ఉంచుట ద్వారా, దేవుని యొక్క వాగ్దానాల యందు విశ్వాసం ఉంచుట ద్వారా, మనం యేసును రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించుట ద్వారా, పాపక్షమాపణ పొందుట ద్వారా నీతిమంతులు అయ్యాం. నీతిమంతులు అయిన తర్వాత ఏం చేయాలి? నీతి క్రియలు చేయాలి. యేసు ప్రభుకున్న మంచితనం మనకు కూడా ఉండాలి. మనుషులు ఎదుట మంచివారు అనిపించుకోవటం కాదు, కానీ ఎవరి యందు? దేవుని ఎదుట. అందుకనే దావీదు ఏమంటాడంటే, అదే అంతరంగమందు అధిక పాపము చేసి మంచివాని వలె మనుషుడు అంటాడు. ఎవరండి? దావీదు కాదు, వేరే కవి. ఆ కవి పేరు మనం చెప్పాము. అట్లాగే దావీదు కూడా అంటాడు, నా రహస్య పాపములను. అందుకనే ఆయన యథార్థవంతుడు అనమాట. ఎవరు కూడా, పౌలు కూడా అంటాడు, మీరు నన్ను పొగడొద్దు, నన్ను విమర్శించొద్దు. నేను పొగిడితే మీరు ఏం చేస్తారు? నేను ఉన్నదానికంటే ఎక్కువ చెప్పేస్తారు మీరు కదా. విమర్శిస్తే ఏం చెప్తారు? దేవుడు విమర్శిస్తే కరెక్ట్గా ఉంటుంది, కానీ మీరు తప్పు విమర్శిస్తారు. కాబట్టి ఆ రహస్యములన్నీ యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు చూపిస్తాడు. ఎవరి రహస్యం ఏంటో అప్పటి వరకు ఒకరినొకరు మీరు తీర్పు తీర్చు. ప్రతి వారు భయం కలిగి సరి చేసుకుంటూ జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఓకే, దేవుని ఎదుట సరిగా ఉండేది నేర్చుకోవాలి. కాబట్టి వీరు ఎందుకంటే ఇశ్రాయేలు ఎవరిని పూజించాలి? తమ సృష్టికర్తను, తమ రక్షణకర్త, తమ విమోచకుడిని. నేను మీకు దేవుణ్ణి ఎట్లా అయ్యాను అంటున్నాడు దేవుడు. నేను మీకు దేవుణ్ణి ఎట్లా అయ్యాను అన్నాడు దేవుడు. Because నేను మిమ్మల్ని ఎక్కడి నుంచి? ఐగుప్తు నుంచి విడిపించాను, మీ బానిసత్వం నుంచి విడిపించాను. మీరు నా సొత్తు అంటే నన్ను సేవించాలి. ఇప్పుడు కొత్త నిబంధనలో యేసు ప్రభువు తన స్వరక్తం ఇచ్చి మనల్ని ఏం చేశాడు? కొన్నాడు. తర్వాత మనల్ని విమోచించాడు. మన దేహాల్ని పరిశుద్ధాత్మక ఆలయంగా చేశాడు. తను పరిశుద్ధాత్మలో ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరిని సేవించాలి? యేసు ప్రభుని తప్ప ఇంకెవరిని కూడా సేవించ, లేకపోతే పరలోకపు తండ్రిని తప్ప ఎవరిని కూడా సేవించడానికి వీల్లేదు. ఏ మనిషిని కూడా. అందుకనే మనం పొగడం సంఘాలు, చాలా సంఘాల్లో వాక్యానికి విరుద్ధంగా ఉంటుంది చెప్పే విధానాలు, చేసే విధానాలు. మనిషిని పొగడాలి. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే రారని మనకు అది లేదు. రారని పొగడకపోతే రారని మందిగా మంచిగా ఏం చేయాలండి? మంచిగా దువ్వాలి.
దువ్వాలి అంటే ఊరికి అనవసరంగా ఏనాళ్ళు తిట్టి విమర్శించి ఏదో చేయటం కాదు పరిచర్య. పరిచర్య ఎన్ని రకాలుగా ఉంటుంది? క్షేమాభివృద్ధి కలుగజేయాలి, హెచ్చరిక ఉండాలి, ఆదరణ కూడా ఉండాలి.
క్షమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ,
ఇప్పుడు వినోదికి ఆదరణ కావాలి, బాధలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేయాలి? ఆదరించాలి. ఆదరించి క్షేమాభివృద్ధి అనేది కలుగుతుంది. ఏదైనా సరే ఆత్మ సంబంధమైన ఎడిఫికేషన్ అంటారు ఇంగ్లీష్లో, that's for spiritual edification అన్నమాట. కాబట్టి ఈనాడు కేవలం వచ్చి వాక్యం విని వచ్చి విని వాక్యం విని వెళ్ళిపోతారు కానీ కనీసం ప్రార్థన చేసేవారు లేరు. ఇక్కడ కాదు, మన దగ్గర కాదు చెప్తున్నా సార్, సరిగా చేయరు. ఆ చేసినా దేని కొరకు చేయాలో చెప్పరు, ఏదేదో మొత్తం చెప్పేస్తారు. సో అలాగేదో కొంచెం చేసుకుని వెళ్ళిపోతారు. ఈవెన్ ప్రార్థన చేయమంటే చేయలేరు. ఆరాధన చేయటం చాలామందికి తెలియదు. సో వాక్యం చదువుతారు, అర్థం కాదు, ఇది చెప్తారు, ఆ వారానికి ఒకసారి వెళ్ళిపోతారు. చాలా సులువు అయిపోయింది భక్తి అన్నమాట. సో అలా కాకుండా దేవుని ఏం చేయాలో చేయాలి. మళ్ళీ వారికి ఏం చెప్తారంటే, ఏదో వారమంతా దేవుని కొరకు కష్టపడిపోయినందుకు మీ దుఃఖ దినములు సమాప్తం అవునుగాక అని చెప్తారు. ఆదరణ వాక్యం ఒకటే చెప్తారు. ఎక్కడ చెప్తారండి ఆదరణ వాక్యం? ఎక్కడైతే మనుషులు కావాలో వాళ్ళకి అక్కడ చెప్తారు. మనుషులు కావాలి, వద్దని చెప్పట్లేదు. అయితే నీ కాపురత్వం కింద నీకు దేవుడు ఇంతమందిని అప్పచెప్పినప్పుడు వారిని ఏం చేయాలి? నువ్వు కాయాలి,
ఆదరణ,
మేపాలి,
మేపాలి. కాయాలి, కాయాలి అంటే తప్పుడు బోధలు బోధించకుండా, తప్పుడు బోధల వైపు వెళ్లకుండా వారిని చూసుకో. అందుకని మీరు చెప్పేది ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి అని చెప్పేది అందుకని. ఓకే, ఇక్కడ మీకు సంపూర్ణంగా అనుదినము నేర్పించేది అందుకని. ఇంక మీకేది అవసరం ఉంటుందా? ఇటు అటు తిరిగే అవసరం ఉంటుందా? అవసరం. ఓకే, అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి. కనుక ఇప్పుడు మనం ఏమైనా సేవించాలి? సృష్టికర్తని సేవించాలి. సో ఆ సంఘాలు ఉన్నాయి, వాటికి ఎవరికి వాళ్ళు లెక్క చెప్పుకోవాలి. సో ఎవరి కాపురత్వం గురించి వాళ్ళు కాపురత్వం గురించి కూడా లెక్క అడుగుతాడా లేదా? అడుగుతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అందుకని పౌలు కూడా అంటాడు, మీ పైన ఉన్న నాయకులు లెక్క అప్పచెప్పవలసిన వారి వల్ల మీ ఆత్మలను కాయిచున్నారు కనుక వారికి ఏం చేయాలి? లోబడి ఉండండి కదా. తర్వాత ఇప్పుడు చూడండి, అందుకనే చాలా మనం సృష్టికర్తను వేరు చేసి సృష్టిని వేరు చేసి చూడాలి. ఎక్కడా కూడా మనం సృష్టిని పూజించం. సృష్టి అంటే మనుషులు కూడా వస్తారన్నమాట. ఈనాడు మనుషులు కూడా సేవకుడు కూడా సేవ నాలాగా ఎవరైనా సేవ చేసేవారు ఉంటే వాళ్ళు రెవరెండ్ అని పెట్టేసుకుంటారు.
కాదు, లేకపోతే డాక్టర్, ఏ డాక్టరు, ఇవన్నీ అవసరం లేదు కదా. డాక్టరేట్ ఎట్లా వస్తుందండి? ఈరోజు బైబిల్లో ఉందా డాక్టర్ అని? లేదు. మీరంతా ఎవరండి? సహోదరులు. డాక్టర్ పెట్టుకుని గొప్ప, లేకపోతే మనుషుల ఆకర్షణ గురి పెట్టుకునేవన్నీ. నిజంగా డాక్టర్వే, తప్పేం లేదు పెట్టుకుంటే. ఎందుకు పెట్టుకుంటున్నావు అనేది చూడాలి. కాబట్టి ఈ డాక్టరేట్ కావాలని నాకు వస్తుంది, ఏమన్నా ఒక 50,000 ఇస్తే వస్తుంది, రాదా? అది ఎవరి వాళ్ళు డాక్టరేట్?
దేవుడే.
ఇప్పుడు కాదు, అక్కడే ఇవ్వాలి, ఇక్కడ వద్దు డాక్టరేట్. మీరంతా ఎవరండి? యేసు ప్రభు ఎంతవరకు ఇచ్చాడు మనకి? మీరంతా సహోదరులు. అందుకనే పేతురు అపోస్తలుడై ఉండి చూడండి, మొదటి పేతురు 5వ అధ్యాయం మొదటి వచనం చదవండి. మొదటి పేతురు 5వ అధ్యాయం మొదటి వచనం. అమ్మా, తోటి పెద్దను, ఏ అపోస్తలుడు అన్నాడా?
తోటి పెద్దను
తోటి పెద్దను
క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబడబోవు మహిమలో పాలివాడను నేను.
సాక్షిని చూసి. అంతకంటే గ్రేటెస్ట్ థింగ్ ఏదైనా ఉందండి? క్రీస్తు శ్రమలు స్వయంగా తాను చూసినవాడు, యేసు ప్రభు ద్వారా సంధింపబడినవాడు. ఎక్కువ సంధించింది ఎవరండి? ఎవరిని? ఆ పేతుర్నే. ఆ తర్వాత అమ్మా,
బయలుపరచబడబోవు మహిమలో పాలివాడను నైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
నేను ఇప్పుడు పెద్దల్ని బలహీనులుగా ఉన్నారు పెద్దలు, వారిని హెచ్చరించటానికి ఈయన కూడా వాడితో ఏం చేస్తున్నాడండి? అయిటండి, నేను అపోస్తలుడు నా మాట వింటారా లేదా అన్నాడా? ఓకే, ఈ పౌలు మాత్రం ఉత్తరాలు రాసేటప్పుడు అది రాశాడు, రాసుకున్నాడు. అంతేగాని ప్రవర్తించేటప్పుడు అంతా ఎలా ఉంది ప్రవర్తన? నేను పాపల్లో ప్రథమ పాపని అంటాడు, ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకుంటాడు. నేను ఈ పరిచర్యకి యోగ్యుని కాదంటాడు. అందుకనే నేను ప్రభువును పోలి నడుచుకున్న ప్రకారం మీరును పోలి నడుచుకున్నారు.
నన్ను పోలించు.
సో యేసు ప్రభు కూడా బిరుదులు తర్వాత వచ్చాయి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఎప్పుడయ్యాడు? తిరిగి లేచిన తర్వాత అయ్యాడు. దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడైన తర్వాత వచ్చి. ఇప్పుడు రాబోయేదంతా ఎలా వస్తాడు? గొర్రెపిల్లగా రాడు. ఎలాగా? రాజులకు రాజు, ప్రభులకు ప్రభుగా వస్తాడు. అన్ని జనులకి, అవిశ్వాసులకి తీర్పు తీర్చడానికి, విశ్వాసుల్ని తన యొద్దకు చేర్చుకోవటానికి రాజు. రక్షణ, శిక్ష తన ద్వారానే ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఈ వచనాల్లో నేర్చుకునేది ఏంటంటే, సృష్టికర్తను వేరు చేసి జాగ్రత్తగా సృష్టికర్తనే మనం ఆరాధించాలి, రక్షణకర్తనే మనం ఆరాధించాలి, ఎవరిని ఆరాధించడానికి లేదు. పూజనీయుడు, రెవరెండ్ అంటే అర్థం ఏంటంటే పూజనీయుడు. నా సొంత మాటలతో ఆ పేరు పెట్టుకునే వాళ్ళు ఏమంటారు? గౌరవనీయులు అని పెట్టుకుంటారు. బైబిల్లో గౌరవనీయులేం లేదు. ఎలా ఉందండి? 111:9 చూడండి కీర్తన త్వరగా.
నేను పెట్టుకోలేదు, ఎవరో పెట్టుకుంటున్నారని విమర్శించట్లేదు మనం. ఎందుకంటే అటువంటి వారికి పెద్ద గౌరవం ఇచ్చి వారే సేవకులు.
ఆయన తన ప్రజలకు విమోచన కలుగజేయువాడు.
అమ్మా
ఆయన ప్రజలకు విమోచన కలుగజేయువాడు.
బ్రదర్ ఇంకోసారి చెప్తావా?
కీర్తన 111:9,
వాడు దారిద్రతను కలిగి
111:9 చదువు.
ఆయన తన ప్రజలకు విమోచనము
తన ప్రజలకు విమోచనము కలుగజేయవాడు,
కలుగజేయవాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉన్న నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది.
ఆయన నామం పరిశుద్ధమైనది, పూజ. ఇది ఇంగ్లీష్లో రెవరెండ్ అని ఉంటుంది, కేజేవి చూసుకోండి, కింగ్ జేమ్స్ వర్షన్లో రెవరెండ్. ఈ ఒక్కటే ఉంది. ఎవరి గురించి ఉందండి ఇది? తన ప్రజల్ని విమోచించేవాడే పరిశుద్ధుడు, పూజనీయుడు అని ఉంది. ఆ పేరు ఎవరికి పెట్టుకున్నారు వీళ్ళు? ఏంటి ఎందుకు పెట్టుకున్నారా అంటే ఇది గౌరవనీయులండి అంటారు. ఎక్కడుంది చూపించండి. అర్థమైందా? అట్లా వర్డ్స్కి అర్థాలు కూడా మార్చుకోవటానికి వీలు. అయితే కొత్త నిబంధనలో భార్యలు భర్తలకి రివరెన్షియల్ ఫియర్ ఉండాలని రాసిందనమాట. రెవరెన్షియల్ ఫియర్ అంటే అది యాడ్వర్బ్ అది కదా, స్త్రీలు ఉండవలసిన దానికి. ఓకే, అంటే అటువంటి భక్తితో కూడిన భయం ఉండాలని అక్కడ తెలియజేస్తున్నారు. సో చదువుకునేటప్పుడు, ధ్యానించేటప్పుడు, బోధించేటప్పుడు యథార్థమైన భావాన్ని ఏం చేయాలి మనం? బోధించాలి. చూడండి, అంతకుముందు చూసాం కదా, ఎక్కడుంది యథార్థమైన భావం? ప్రసంగి 12 అధ్యాయం 8వ వచనమా?
వచనం.
మూడవ వచనం, మూడవ వచనం చదవమ్మా.
పదంకుల్.
10వ వచనం, 10వ వచనం చదవండి.
10వ వచనం. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను.
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుకొనుటకు పూనుకొనెను, చెప్పుటకు పూనుకొనెను.
చెప్పుటకు పూనుకొనెను. సత్యమును గూర్చిన మాటలు, సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావంతో
ఏం మాటలండి? సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావముతో,
రాయుటకు పూనుకొనెను.
సత్యమైన మాటలు యథార్థమైన భావంతో. ఈనాడు చెప్పేవారు సత్యమైన మాటలు యథార్థమైన భావంతో చెప్పాలి. అది చూసుకోండి మీరు, లేకపోతే మనుషుల ఆరాధనలోకి వెళ్ళిపోతాం, మనుషుల భక్తుల్లోకి వెళ్ళిపోతాం. ఈ సేవకుడు అంటే నా ఫేవరెట్ అండి, ఆ సేవకుడు అంటే ఎవ్వరు ఫేవరెట్ కాదు. అందరినీ దేని కొరకు ఇచ్చాడు? మీ క్షేమం కొరకు ఇచ్చాడు. పౌలునిచ్చినా అపోలోనిచ్చినా ఎవరి కొరకు ఇచ్చాడు? ఈ పౌలు గొప్పవాడా, అపోలో గొప్పవాడా, లేకపోతే ఇంకొకరు గొప్పవాళ్ళు అంటే ఎవరు గొప్పవాళ్ళు?
అందరూ గొప్పవాళ్ళు. సరే, సత్యాన్ని సత్యభావంతో, సరైన యథార్థమైన భావంతో చెప్తారు. వారి ద్వారా నాకేమొచ్చింది? పౌలు అంటాడు, నేను నాటాను, ఆయన ఏం చేశాడు? నీరు పోసాడు. ఒక్కొక్క రకంగా వాడుకున్నాడు. ఇప్పుడు మేము సంఘాన్ని నడిపిస్తున్నాం, అప్పుడప్పుడు హెబ్రోన్ నుంచి వస్తారు, వాళ్ళు ఏం పోస్తారు? మీకు నీళ్లు పోస్తారు. మిగిలిన సహోదరులు కూడా వాక్య పరిచర్య చేస్తారు, సహోదరులు చేస్తారు. ఏం చేస్తున్నారు? మీకు నీరు పోస్తున్నారు. అంతే, అంతవరకే. కానీ వాళ్ళు పూజించాలి, ఎంత గొప్ప బోధకుడో, ఎంత గొప్ప సేవకుడో, అంత అవసరం. వాళ్ళకి అటాచ్ అయిపోవాల్సింది. ఎవరితో అటాచ్ అవ్వాలి? సేవకుడు. ఓకే, నాకు సేవకుడిని ఇచ్చావు, వారి ద్వారా సత్యమైన మాటల్ని యథార్థ భావంతో నేర్చుకోవటానికి సహాయపడుతున్నావు, నీకు వందనాలు. అంతేగాని ఆ వ్యక్తికి డాక్టరేట్ ఇచ్చేవలసిన పని లేదు. ఓకేనండి, మీరు ఇచ్చేయవలసిన పని లేదు డాక్టరేట్. ఓకే, సో కాబట్టి అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మూడో వచనానికి వద్దాం. అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశంలో
నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు.
వారందరూ, చూసారండి, చచ్చిపోయిన వాళ్ళు ఎముకలు తీసి మళ్ళీ సూర్యచంద్ర నక్షత్రాలు ఎదుటి పెట్టి వాళ్ళు చూపిస్తున్నారు, ఇదిగో నిన్ను పూజించారు వీళ్ళని, అవమానపరుస్తున్నారు. చచ్చిపోయిన ఎముకలను కూడా ఏం చేస్తున్నారు? బయటికి తీస్తున్నారు. ఇప్పుడు ఇంకా బతుకున్న వారు కూడా ఏం చేస్తున్నారండి? బతుకున్న వారు ఏమన్నారు? అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన వారందరూ జీవమున ప్రతిగా మరణమును కోరుదురు.
జీవమునకు
సైన్యములకు అధిపతియగు. ఇక బతుకుటి కంటే చావే మేలు. ఎందుకంటే శాపగ్రస్తమైన జీవితం. శత్రువులు ఏం చేస్తారు? వాళ్ళని ఇబ్బంది పెడతారు, బాధ పెడుతూ ఉంటారు. ఆ బతికే బతుకు కంటే కూడా అయితే మహాశ్రమలు కూడా రాబోతుంది. క్రీస్తుని నిరాకరించిన వారి కొరకు, క్రీస్తుని ఎరిగి నిర్లక్ష్యంగా జీవించి విడబడిన వారందరికీ కూడా ఇదే పరిస్థితి వస్తుంది. వారు మరణమును కోరుదురు కానీ మరణం వారికి ఏమవుతుంది? బండల్లోకి కొండల్లోకి మా మీద పడి మమ్మల్ని చంపండి అంటారు. సావు వస్తుందా? రాదు. బాధ భరించవలసిందే. అందుకని పోలీసులు ఏం చేస్తారు? చిత్రహింసలు చేస్తారు. ఇక్కడ నేరం చేసిన వాళ్ళని పట్టుకుంటే థర్డ్ డిగ్రీ అంటారు. చిత్రహింసలు చేస్తారు. చావకుండానే అంత శ్రమ పెట్టి చేస్తూ ఉంటారు. సో అటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. మరణం తప్పించడం ఎవరి కోసం? యెహోవా కోసం. కీర్తనకారుడు చెప్తాడు. ఇప్పుడు యోనా మరణం, చచ్చిపోవాలి, నేను సముద్రంలో పడి సచ్చాను చచ్చిపోతాను, కానీ దేవుడు చెప్పిన చోటికి నేను నినవే పట్టణానికి వెళ్ళను అన్నాడు.
వెళ్ళను.
ఏమైంది? నన్ను సముద్రంలో పడేయండి, పీడ విరగడైపోతుంది, అక్కడితో గాలి తుఫాను తగ్గిపోతుంది, మీరు హాయిగా బతుకుతారు, వెళ్ళిపోవచ్చు, నేను చచ్చిపోతాను, అక్కడికి వెళ్ళనంటాడు. వేస్తే దేవుడికి ముందుగానే తెలుసు, మనుషుల్లో పుట్టే ఆలోచనలు ముందుగానే తెలుసు.
ముందుగా
అందుకనే నీకు ఆలోచన చెప్పి నడిపిస్తానంటాడు. ఓకే, మన ఆలోచనలు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు, జాగ్రత్తగా ఉండాలి. కనుక అనుకున్నాడు, కానీ తను తలంచింది ఒకటి, దేవుడు చేసింది ఇంకోటి. వెంటనే పెద్ద తిమింగలాన్ని సిద్ధపరిచి దాంట్లో అది మింగింది. సచ్చాడా? దేవుని ఉద్దేశాలు నెరవేరినాయా లేదా? సో మనం కూడా అట్లా ఎప్పుడు కూడా మొండిగా ప్రవర్తించడానికి వీల్లేదు. మొండిగా వదిలేస్తాడు కొన్ని రోజులు, తర్వాత ఇటువంటి పరిస్థితులు వస్తాయి, దాన్ని తట్టుకోవడం చాలా కష్టం అవుతుంది, ఎదుర్కోవటం చాలా కష్టం అవుతుంది. అందుకని ఎప్పుడు కూడా అణిగి మణిగి దేవునికి లోబడి భయభక్తులు కలిగి దేవుని మాత్రమే మనం గణపరిచేవారుగా, ఆరాధించేవారుగా ఉండాలి. వాక్యాన్ని కూడా సత్యాన్ని, వాక్యంలో ఉన్న సత్యాన్ని యథార్థ భావంతో నేర్చుకోవాలి. సో అలాగా ప్రభు మనందరికీ సహాయపడునుగాక. ప్రార్థన చేసుకుందాం.